పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ప్రశ్నించడానికి. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆయన అధికార భాగస్వామి. అధికారంలోకి వచ్చాక పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించే గొంతుల్ని కుక్కలతో పోల్చమని చెప్పి తన సోదరుడికి చెప్పి పంపించినట్టున్నాడు.
కూటమి ప్రభుత్వం
అందుకే ప్రశ్నించే వాళ్ళని కుక్కలతో పోల్చాడు గౌరవనీయ నాగబాబు గారు. ఇటువంటి వ్యక్తులు అహంకారం చూస్తేనే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలు, ఆయన తీసుకొచ్చిన మంచి ప్రభుత్వ పరిపాలన, ఆయన గౌరవ మర్యాదలు అవన్నీ ప్రజలకు ఒకసారి తెలుస్తాయి. ఒకసారి నాగబాబు గారు ఏమన్నారో ఒకసారి చూడండి.
వచ్చి 7 నెలలు అయింది, ఇంకా వచ్చేయలేదు, ఇచ్చేయలేదు, ఆ స్కీమ్ రాలేదు, ఈ వెల్ఫేర్ స్కీమ్ రాలేదని నోటుకు వచ్చినట్లు వాగే వైసీపీ గోండాలకి, కుక్కలకి ఓ అరుస్తున్నాడు వీడు.
విన్నారా? వైసీపీ కుక్కలకి, వైసీపీ గూండాలకి. నిజానికి మీరిచ్చిన హామీలు అల్లాటప్పాయి కాదు. ఇందాక నాగబాబు గారు వాళ్ళ ప్రభుత్వం సాధించిన విజయాలు ఏంటి అంటే పింఛను 3000 నుంచి 1000 రూపాయలు పెంచాం, అవే చెప్పేది. తర్వాత 16,000 మందికి మెగా డిఎస్సి సంతకం పెట్టేసి అది ప్రాసెసింగ్లో పెట్టాం. అయితే మాట్లాడండి, మొట్టమొదటి సంతకం అదే పెడతాం, 100 రోజులు ఇచ్చేస్తాం, 6 నెలల్లో పోస్టింగ్లు కూడా ఇచ్చేస్తాం అని చెప్పారు. అది అయిందే? గ్యాస్ సిలిండర్ 3 ఇచ్చాం, అయిందే? నవంబర్లో మొదలుపెట్టారు, మార్చి దాకా ఒకటే అన్నారు. అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం ఒకటి, తర్వాత తర్వాత 3, అంటే ఈ సంవత్సరం 2 ఎగ్గొట్టినట్టు. దాని గురించి మాట్లాడరు. ఉచిత బస్సు అన్నారు, ఏది? ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలు ఏంటి? ఒకటైనా అమలు చేశారా? ఆయన ఏదో కట్టాడు, ఇది గోశాలలు లేకపోతే ఏదో చెప్పాడు ఆయన ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి. పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రావడానికి మ్యాక్సిమం 33,000 మంది అమ్మాయిలు కారణం అన్నాడు. మిస్సింగ్ అనేది 33,000 మంది కారణం వాలంటీర్ల మీద వేసాడు. ఆ 33,000 మిస్సింగ్ అమ్మాయిలు ఒక్కరినే పట్టుకొచ్చాడా? పట్టుకొచ్చాడా? చూపించండి. అమ్మాయిల మీద అఘాయిత్యాలు జరిగినా అమ్మాయిల వైపు కన్నెత్తి చూసినా కళ్ళు పీకేసే చట్టాలు తీసుకొస్తా అన్నాడు. ఏది తీసుకొచ్చాడా? తీసుకొచ్చాడా? గంజాయి కేసులు రిపోర్ట్ కాకుండా చేస్తాము అన్నారు. గంజాయి కేసులు ఎన్ని రిపోర్ట్ అయినాయి? పథకాల గురించి అడిగితే కుక్కలు కదా, మరి వీటి గురించి ఎవరు చెబుతారు? గంజాయి కేసులు రోజు రిపోర్ట్ అవుతున్నాయి. ఎవరు తీసుకొస్తారు? ఎవరు తీసుకొస్తారు? అమ్మాయిలను ఎవరు తీసుకొస్తారు? అత్యాచార ఘటనలు ఎవరు ఆపుతారు? గంజాయి కేసులు రిపోర్ట్ కాకుండా ఎవరు ఆపుతారు? వీటన్నిటి సమాధానం ఎవరు చెప్తారు? ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా. మీ పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళాడు. సిద్ధరామయ్య గారిని కలిసి కుంకి ఏనుగులు మాకు పంపించండి, పంటలు దొక్కుతున్నాయి అన్నారు. ఒక్క కుంకి ఏనుగు ఇచ్చారా మీ కళ్యాణ్ బాబు గారు వెళ్ళిన దానికి? కనీసం అది మీ నాయకుడి యొక్క చిత్తశుద్ధి. వాళ్ళు నమ్మి ఒక్క కుంకి ఏనుగు పంపించలేదేమో, ఇప్పటికి పంపించలే. ఆల్రెడీ 2 పంటలు అయిపోయినాయి. మీ బాబు గారు పోయినప్పుడు ఒకటి, ఇప్పుడు రెండో పంట కూడా వేశారు, సరిపోయింది.
ఇంక ఇబ్బంది ఏందండి? మీరు గొప్ప పరిపాలన ఎక్కడ అందిస్తున్నారు? జనాల నోట్లో మంచి మద్యం ఇచ్చాడంట, నాణ్యమైన మద్యం. మద్యం తాగండి, ఊగండి. సిబిఎస్ఈ సిలబస్ పోయినా ఇబ్బంది లేదు, ఇంగ్లీష్ మీడియం తీసేసినా ఇబ్బంది లేదు. మనకు కావాల్సింది అదే కదండి, మంచి మద్యం. నాగబాబు గారు మంచి మద్యం ఏం చేయటానికి? ఏం చేయటానికి? ఒక్కటైనా మెడికల్ కాలేజ్ సీట్లు ఎందుకు వద్దన్నారు? మెడికల్ కాలేజీలు ఎందుకు మీరు పూర్తి స్థాయిలో ప్రైవేటైజేషన్ చేద్దాం అనుకుంటున్నారు? దానికి సమాధానం ఉందా? ఏంటంటే ఈయన చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు మనం ఆవకాయ కలుపుకోవడం రాలేదు అన్నంలో, ఇప్పుడు మేము కలిపిస్తున్నామని చెబుతున్నాడు. దాని దీని తేడా ఏంది? దాని దీని తేడా ఏంది? చెప్పేది ఈయనే ఈ ఆ మాటలు ఎన్ని ఇచ్చారు? ఎన్ని హామీలు ఇచ్చారు? మహిళలు 1500, నిరుద్యోగులు 3000, 20 లక్షల ఉద్యోగాలు. ఆ 20 లక్షల ఉద్యోగాలు మొట్టమొదటి సంవత్సరం దాదాపు 4 లక్షలు వస్తాయి. ఆ 4 లక్షలు ఉద్యోగాలు అయ్యి ఎక్కడ పోయినాయి? మెగా డిఎస్సి అంటే 35,000 పోస్టులు మీ నోటితో మీరే అన్నారు. ఏది 16,000 ఎందుకు ఇచ్చారు? మిగిలిన ఎందుకు ఇవ్వలేకపోయారు? జనవరి 1 జాబ్ క్యాలెండర్ అన్నారు ప్రతి ఇయర్, ఎందుకు ఇవ్వలేకపోయారు? అది కూడా చెప్పండి నా బాబు గారు, ఎందుకు అది కూడా చెప్పండి. పథకాలు అడిగితే కుక్కలు, మీరు ఇచ్చే గౌరవం అది. కుక్కలు. ప్రశ్నించడానికి వచ్చి పార్టీ పెట్టినటువంటి ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు అధికారంలోకి వస్తే ప్రశ్నించే వాళ్ళు కుక్కలతో పోలుస్తున్న గొప్ప పరిపాలనా దక్షకులు నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీరు మాత్రం అవతల వాళ్ళ చేత తిట్టించుకొని మీకంటే బుద్ధి జ్ఞానం లేకుండా వాళ్ళతో కలిసి అవతల మిమ్మల్ని తిట్టిన వాళ్ళ చేత తిడతా ఉంటారు. మిమ్మల్ని అలగా జనం అన్నా మీకు బాధ లేదు, మిమ్మల్ని పూర్తి స్థాయిలో కించపరిచే మాటలన్నా మీకు బాధ లేదు. మీకు పథకాలు ఏ సార్, మీరు ఈ మాట చెప్పారు కదా సార్ అని అడిగితే మీకు బాధ వచ్చింది. ఏంటంటే మంచి మద్యం ఇచ్చాం, ఇంకోటి ఇంకోటి ఇంక చెప్పాల్సినవన్నీ చెప్తాం, ఏది పడితే అది. ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అయినాయి, ఏం జరుగుతుంది? పుంగనూరులో భయపడితే మెడ మీద తాడు ఎరుగుతుంది, ఆ దారం తెగిపోద్ది, అందరిని మెడ పట్టుకొని లోపలేసేస్తాం. మరి ఈ ప్రభుత్వం ఉచిత ఇసుక అన్నారు, ఏది సార్? ఇసుక మీద రోజు కంటిన్యూస్గా రాతలు వస్తానే ఉన్నాయి. మీ సంబంధించిన ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కంటిన్యూస్గా రాతలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. ఉచిత ఇసుక అని చెప్పి డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు అది చెప్పండి. ఎందుకు వసూలు చేస్తున్నారు? వైన్ షాపులకి పూర్తి స్థాయిలో బెల్ట్ షాపులు మొదలైపోయినాయి. ఒక్కొక్క వైన్ షాప్ కింద ఒక 50-100 బెల్ట్ షాపులు నడుపుతూ ఉన్నారు. గ్రామ గ్రామానికి, గొంతు గొంతుకి, సందు సందుకి బెల్ట్ షాపులు ఎందుకు వచ్చినాయి? ఎందుకు గతంలో లేవే? గతంలో లేవే. అద్దాల్లాగా మెరిసిపోతాయి రోడ్లు అన్నారు. ఎన్ని గుంతలు ఉన్నాయి, ఎన్ని ప్యాచీలు?
అద్దాల్లాగా మెరిసిపోతాయి రోడ్లు. మిమ్మల్ని గెలిపించింది దేనికి? మీ చేత కుక్కలు అనిపించుకోవడానికి జనాలు పథకాలు అడిగేవాళ్ళు కుక్కలు, పథకాలు అడిగేవాళ్ళు కుక్కలు. అంటే వైసీపీ వాళ్ళు ఒక్కరే కాదు కదా ఇక్కడ అడిగేది, జనాలు కూడా అడుగుతున్నారు కదా, సామాన్యులు కూడా మీకు పథకాలు వేసారని అడుగుతున్నారు. అందరూ మీకు కుక్కలే. పథకాలు అడిగేవాడు కుక్క. మంచిగా సెలవు ఇచ్చారు, సూపర్ ఎక్స్ట్రాడినరీ. గొప్పగా మీకు అధికారం వచ్చింది, అహంకారం తలకెక్కింది. ఎక్కనివ్వండి, తొందరగా ఉంది. ప్రజలన్నీ ఓ స్వామి ఎంతమందిని చూశారు, ఎన్ని ఈ ప్రజాస్వామ్యంలో ఎన్ని ప్రభుత్వాలు మారిపోయినాయి, ఏళ్ల మీద లెక్క పెట్టలేనన్ని. అహంకారంతో విర్రవీగిన ప్రతి ఒక్కరికి కింద పడేశారు ఈ ప్రభుత్వాలు, ప్రజలు ఈ ప్రభుత్వాలని. రేపు భవిష్యత్తులో మీదైతేమో. ప్రజలకి ఎవరైనా కానీ తల వంచాల్సింది అంతిమంగా. మన స్టేజ్ మేము కూర్చున్నాం, కింద నలుగురు చప్పట్లు కొడుతున్నారు, ఏది మాట్లాడినా కూడా ఎక్స్ట్రాడినరీగా తీసుకుంటారు అని కళ్ళు కనవద్దు. ప్రజలకి ఖచ్చితంగా జవాబుదారితనం ఉండాలి మీరందరూ. కానీ మీరు జవాబుదారితనం ఉండకుండా కుక్కలు, పందులు, ఎలుకలు, సన్నాసులు అని మంచిగా సెలవిస్తున్నారు. Super extraordinary.